సో ration కార్డులకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన ప్రకటన అయితే జారీ చేసింది. వలస కూలీలకు నాలుగు వారాల్లో ration కార్డులు జారీ చేయండి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. వలస కూలీలకు ration కార్డుల జారీని జాప్యం చేస్తున్న రాష్ట్రాలపై సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. ఇప్పటికే నాలుగు నెలల సమయం ఇచ్చినా కూడా తనిఖీ పూర్తి చేయకపోగా మరో రెండు నెలలు గడువు కోరటాన్ని ఆక్షేపించింది. ఇంతటి జాప్యం దురదృష్టకరమని ఇక్కడ సుప్రీంకోర్టు అయితే తెలియజేసిందనమాట. ration కార్డుల కోసం ఈ శ్రమ్ పోర్టల్లో ద్వారా నమోదు చేసుకున్న వలస కూలీల పేర్లు పరిశీలనకు నాలుగు వారాల్లో పూర్తి చేయాలని ఆదేశించింది. ఈ గడువులోగా ration కార్డుల జారీలో విఫలమైతే సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల కార్యదర్శులు కోర్టు ముందు హాజరయ్యేలా సమన్లు జారీ చేస్తామని చెప్పింది. వలస కూలీల ఇక్కడ పేర్ల పరిశీలనకు బీహారు, తెలంగాణ రాష్ట్రాలు వంద శాతం పూర్తి చేశాయన్న విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అయితే మనకి ఇంకా చాలా రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ ఇలా కొన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయి. వీరు దాదాపు ఎనిమిది కోట్ల మంది అయితే ఈ ration కార్డుల కోసం అప్లై చేసుకున్నారు. రెండు నెలల్లోగా ration కార్డులు జారీ చేయాలని తొలుత సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత గడువును పొడిగించింది. అయినప్పటికీ కూడా ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వీరికి ration కార్డులు అయితే జారీ చేయాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ration కార్డులు జారీ చేయకపోతే కుదరదని చెప్పడం అయితే జరిగింది. ఎనిమిది కోట్ల మంది అయితే ఎదురు చూస్తున్నారు ration కార్డులకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.